హాయ్ అండి అందరికీ. ఈరోజు బ్లౌజ్ అండ్ శారీ కాంబినేషన్ ఎలా అనిపించింది, అలాగే డిజైన్ కూడా ఎలా అనిపించిందో చూ చెప్ చూడండి. Yellow colour sari with red colour combination border అండి. జరీ థ్రెడ్ వచ్చింది, ఆల్ ఓవర్ వర్క్ అండి. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ ఆపోజిట్ కలర్లో వచ్చింది. ఈ ఛానల్లో ఇదివరకు వీడియోస్లో కుకింగ్ ప్లస్ మిషన్ వర్క్కి సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేశానండి. ఇది రెడ్ కలర్ బ్లౌజ్ అండి, శారీలో వచ్చింది. కట్ వర్క్, పోట్లీ బటన్స్ డిజైన్ చేశాను. బార్డర్ స్మాల్ బార్డర్ తీసుకుని హ్యాండ్కి థ్రెడ్ పైపింగ్తో ఇలా చేశానండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకేమైనా డిజైన్స్ కూడా మీరు సజెస్ట్ చేయొచ్చండి. బ్యాక్ నెక్ అండి, back neck small work cut వర్క్తో పోట్లీ బటన్ డిజైన్ చేశాను. ఇలా ఉందండి బ్యాక్ నెక్ డిజైన్. ఇప్పుడు చాలామంది మిషన్ వర్క్ చాలామంది చేస్తున్నారు చేస్తున్నారు ఇంట్రెస్ట్ కూడా చూపిస్తున్నారు కదండి. అలాగే కటింగ్ అండ్ బ్లౌజ్ స్టిచ్చింగ్కి చిన్న చిన్న టిప్స్ కానీ, అలా అలాగే ఎలా బ్లౌజ్ ఎలా కుట్టాలి అని అన్నీ టెన్షన్ పడుతూ ఉంటారు కదా. అందుకోసమని నేను ఇప్పుడు ఇప్పటి నుండి ఈ వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను. మిషన్ మిషన్ వర్క్ చేద్దాం అనుకుంటున్నానండి. మీరు ఎలా సజెస్ట్ చేస్తారో మీరు కూడా కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా, లే ఏదైనా సజెషన్ పరంగానైనా పర్లేదండి. అలాగే వీడియోస్ కూడా ఎలా ఉన్నాయి, కుకింగ్ పరంగా లే are machine work పరంగా ఎలా అయితే బాగా అనిపించింది అని కూడా మీరు కామెంట్ చేయొచ్చండి. ఈ సెకండ్ శారీ అండి. ఈ టూ బ్లౌజెస్ డిజైన్ చేశాను. ఏ శారీకి ఏ బ్లౌజ్ డిజైన్ బాగుందో కామెంట్ చేయండి.
ఈ శారీ కూడా ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి. బ్లౌజ్ హ్యాండ్స్ మాత్రం వి షేప్లో కట్ వర్క్ ఇచ్చాను. శారీ బ్లౌజ్లో శారీలో శారీలో వచ్చిన క్లాత్తోని హ్యాండ్కి కట్ వర్క్ డిజైన్ చేశానండి. పఫ్ అలాగే బోట్ నెక్ ప్రిన్స్ కట్ అండి బ్లౌజ్. ఫ్రంట్ నెక్ ఇలా డిజైన్ చేశాను. ఇది బ్యాక్ బోట్ నెక్ అండి. బోట్ నెక్ అండి ఇలా డిజైన్ చేశాను. స్మాల్ ఫ్లవర్ డిజైన్ కూడా చే ఇచ్చాను. అలానే పూసలు. మీకు ఎలా అనిపించింది ఈ బ్లౌజ్కి ఈ డిజైన్ బాగా అనిపించిందా, ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయొచ్చండి. హ్యాండ్ పఫ్ అండి. నాకైతే చాలా బాగా అనిపించింది బ్లౌజ్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ మధ్య ఛానల్ గ్రోత్ కూడా పర్వాలేదు అనిపిస్తుందండి. సబ్స్క్రైబర్స్ కూడా కొంచెం కొంచెంగా ఇంప్రూవ్ అవుతున్నారు, వ్యూవర్స్ కూడా. Thank you అండి.